చూస్తున్నారుగా, పూర్ణాలు రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you. Hi viewers, ఈరోజు పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా ఈ గ్లాస్తో 2 గ్లాసులు శనగపప్పుని కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వేసి ఇలా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఇలా నలిపితే నలిగే వరకు ఉడికించుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం. నేను 2 గ్లాసులు శనగపప్పు తీసుకున్నాను, 2 గ్లాసులు బెల్లం వేస్తున్నాను. ఈ శనగపప్పుని ఉడికించుకున్న తర్వాత స్మాషర్తో ఇలా బాగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఇందులో వేసి స్టవ్ మీద పెట్టి బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. బెల్లం కరిగే వరకు బాగా ఉడికించుకోవాలి. బెల్లం కరిగి బాగా దగ్గరగా ఉండ అయ్యేంత దగ్గరగా ఉడికిపోవాలి. దీన్ని ఇలా బాగా ఉడికించుకోవాలి. బాగా దగ్గరగా చిక్కగా ఉండ కన్సిస్టెన్సీకి వచ్చే అంత దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఇలా ఈ సైజు లడ్డూల్లా చుట్టుకుని ఉంచుకోవాలి. దీనికి పైన తోపు కోసం ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసులు వరిపిండి తడిపి పెట్టుకుని మినప్పప్పు రుబ్బుకుని తడిపి పెట్టుకున్న వరిపిండిని ఇందులో కలుపుకుంటే పైన తోపు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది. పూర్ణాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ లడ్డూల్ని ఈ పిండిలో ముంచి బాగా కాగే నూనెలో వేసి వేయించుకుంటే పూర్ణాలు రెడీ. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుంటే పూర్ణాలు రెడీ. Thank you. నా వీడియో మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you.